ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా, మా ఈ ప్రత్యేక జ్యోతిష కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. స్నేహితులారా, ఈ రోజు ఏం జరుగుతుందో వింటే మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఈసారి దీపావళి రాత్రి లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంట్లో దీపం వెలిగించడానికి వస్తుంది. ఈ దీపావళి తరువాత 6 అద్భుతమైన సంఘటనలు మీ జీవితంలో ఖచ్చితంగా జరగబోతున్నాయి. ఏ శక్తి కూడా వాటిని ఆపలేదు. ఎందుకంటే శనిదేవుడు ఈ విషయాన్ని ప్రకటించి మీ భవిష్యత్తును నిర్ణయించేశాడు. ఈ విషయం తెలుసుకొని విన్నప్పుడు నిజంగానే మీ కాళ్ల కింద భూమి కదులుతుంది. ఎందుకంటే గత 7 జన్మలలో కూడా జరగని సంఘటన ఇప్పుడు మీతో జరుగుతుంది. ఈసారి దీపావళి చరిత్ర సృష్టించబోతుంది. గ్రహ నక్షత్రాలు, దేవతల శక్తి మరియు న్యాయమూర్తి శనిదేవుడు స్వయంగా లక్ష్మీమాతతో కలిసి మీ జీవితంలో 6 అద్భుతమైన మార్పులు తీసుకురాబోతున్నారు. 7 జన్మల నుంచి మీరు కోరుకున్న విషయాలు ఇప్పుడు మీకు దక్కబోతున్నాయి. అయితే దీనికి బదులుగా మీరు ఒక అమూల్యమైన వస్తువునైతే వీడ్కోలు పలకవలసి వస్తుంది. మీ హృదయానికి చాలా దగ్గరైన ఒక వస్తువును వీడ్కోలు చెప్పవలసి ఉంటుంది. అవును స్నేహితులారా, సంతోషాలు సమృద్ధిగా వస్తాయి. కానీ బదులుగా మీ ముఖంలోని చిరునవ్వును కూడా తీసుకువెళ్లే ఏదో ఒకటి దూరం అవుతుంది. అందుకే మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మీ చిన్న పొరపాటు లేదా నిర్లక్ష్యం మీ కుటుంబం మొత్తాన్ని పెద్ద సమస్యగా మారవచ్చు. మీరు ఈ వీడియోను చివరి వరకు చూసినట్లయితే మీ జీవితాన్ని పూర్తిగా మార్చగలిగే ఆ అద్భుతమైన పరివర్తన గురించి నేను మీకు సమాచారం ఇస్తాను. పెద్ద సవాళ్లు మరియు భయానక పరిస్థితుల నుండి ఎలా తప్పించుకోవాలో కూడా నేను మీకు చెప్తాను. ఎందుకంటే ఈ సమయంలో న్యాయానికి అధిపతి అయిన శనిదేవుడు మీకు అనుకూలంగా ఉన్నాడు. అయితే మరోవైపు రాహువు మీకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు. రాహు మరియు శని మధ్య ఘర్షణ వాతావరణం ఏర్పడింది. ఈ దీపావళి తరువాత మీ జీవితంలోని ప్రతి రంగంలోనూ మార్పులు కనిపిస్తాయి. అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వైవాహిక జీవితం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, లేదా ఇంటి పరిస్థితి కావచ్చు. ప్రతి రంగంలోనూ ఏదో ఒక పెద్ద మార్పు వస్తుంది మరియు ఈ మార్పు చిన్నదిగా ఉండదు. మరియు స్నేహితులారా, ఇక మొదటి పెద్ద మరియు భయానక సంఘటన గురించి కూడా తెలుసుకుందాం. దీపావళి తీపిదనం ముగియగానే మీ సంబంధంలో చేదుదనం ప్రారంభమవుతుంది. మీరు మీ ప్రాణాన్ని కూడా ప్రాణంగా పెట్టిన వ్యక్తి ఎవరి కోసం మీ సంతోషాలను త్యాగం చేశారో, ఎవరికి మీరు సర్వస్వం అంకితం చేశారో అదే వ్యక్తి ఇప్పుడు మీకు అతిపెద్ద ప్రమాదంగా మారవచ్చు. ఆ వ్యక్తి మిమ్మల్ని బాధ పెడతాడు, మోసం చేస్తాడు మరియు మీకు నష్టం కలిగిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మడం ఆపవలసిన సమయం వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు మీ సొంత వ్యక్తుల నుంచే మోసం జరిగే అవకాశం పెరిగింది. ఎవరిని మీరు సొంతమని అనుకుంటున్నారో వాళ్లే ఇప్పుడు మీ వీపు వెనక కత్తి పొడవవచ్చు. అయితే రాబోయే కనీసం 21 రోజుల వరకు కూడా ప్రతి నిర్ణయాన్ని ఆలోచించి తీసుకోండి. ఏ వస్తువు దొరికినా దానిని పరిశీలించకుండా అంగీకరించవద్దు. ఎవరి మాటలను కూడా వెంటనే నమ్మవద్దు. అవును స్నేహితులారా, ఈ రాబోయే సంఘటనల గురించి ముందుగా చెప్పే ముందు మీకు ఒక వినయపూర్వకమైన అభ్యర్థన. ఈ దీపావళి మీ జీవితంలో సంతోషాలను తీసుకువస్తున్నప్పుడు మీరు కూడా మరొకరి జీవితంలో వెలుగు నింపండి. దయచేసి ఏదైనా ఒక పని చేయండి, తద్వారా ఏదైనా పేదవారికి ఉపశమనం లభిస్తుంది. దీపావళి జరుపుకోవాలనుకుంటున్నా కానీ సాధనాలు లేని పిల్లలకు సహాయం చేయండి. కొత్త బట్టలు లేవు, మిఠాయిలు లేవు, టపాసులు లేవు. ఆ ఒక పేద పిల్లల కోసం మీరు ఏదైనా చేయగలరు. వారికి కొత్త బట్టలు ఇవ్వండి, కొన్ని టపాసులు కొనివ్వండి, కొద్దిగా మిఠాయిలు అందించండి. తద్వారా వారి దీపావళి కూడా వెలుగుతుంది. పండుగ అందరి కోసం, కానీ వనరులు లేని వారికి మీరు దేవదూతగా మారవచ్చు. మీ కారణంగా ఏదైనా పేదవారి ముఖంలో చిరునవ్వు వస్తే అదే అసలైన దీపావళి. ముఖ్యంగా చిన్న పిల్లలకు పండుగ అతిపెద్ద సంతోషం. వారికి ఇది చాలా ముఖ్యమైనది. కాబట్టి ఈసారి దీపావళికి ఒక బిడ్డకు నవ్వే అవకాశం అయితే ఇవ్వండి. మరియు మీకు ఈ విషయం సరైనదిగా అనిపిస్తే వీడియోని లైక్ చేయండి. మరియు స్నేహితులారా, పేద పిల్లవాడి సంతోషం కోసం ఏమైనా సహాయం చేయండి. అలాగే స్నేహితులారా, అంతకంటే ముందు ఒక చిన్న విజ్ఞప్తి. దయచేసి కామెంట్ సెక్షన్ లో 3 సార్లు జై శనిదేవ్ మరియు జై మహాలక్ష్మి అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ రోజు వీడియో చాలా ముఖ్యమైనది, అందుకే దీనిని చివరి వరకు తప్పకుండా చూడండి మరియు వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మరియు తదుపరి 24 గంటల లోపు మీ జీవితంలో ఒక పెద్ద శుభవార్త తలుపు తట్టబోతుంది. మీరు దీపావళికి లక్ష్మీదేవిని పూజిస్తారు, కానీ మీకు తెలుసా, ఆ రాత్రే లక్ష్మీదేవి మీ కర్మలకు మూల్యాంకనం చేస్తుంది. మరియు ఈసారి ఆమె మూల్యాంకనం చాలా కఠినంగా ఉంది. ప్రస్తుతం మీ జీవితంలో ఉన్న పరిస్థితి నుండి బయటపడడం అంత సులభం కాదు, కానీ ఇది మరింత దిగజారితే అంతా చెల్లా చెదరవుతుంది. అందుకే మీరు మిమ్మల్ని మీరు నిలదొక్కుకోవాలి మరియు పరిస్థితి మరింత దిగజారకుండా ఆపాలి. అందుకే ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. మరియు స్నేహితులారా, ఇప్పుడు మరొక ప్రత్యేకమైన విషయం, ఈ దీపావళి తరువాత మీ జీవితంలో ఒక స్త్రీ ప్రవేశించబోతుంది. అవును, ఆ స్త్రీ మీ ప్రపంచాన్ని స్వర్గం కంటే మెరుగుగా చేస్తుంది. మీరు ఈ స్త్రీని గుర్తించగలిగి ఆమెతో సంబంధం ఏర్పరచుకుంటే ఈ స్త్రీ మీ అదృష్ట దేవత అవుతుంది. ఎందుకంటే ఆమె సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. మీరు ఆమెకు దగ్గరగా ఉన్నప్పుడల్లా మీ జీవితంలో శ్రేయస్సు, సుఖం మరియు ధనవర్షం కురుస్తుంది. మీ మానసిక సమతుల్యత మెరుగుపడుతుంది మరియు పనులలో విజయం లభించడం ప్రారంభమవుతుంది. ఈ వీడియోలో నేను ఆమె పేరు మరియు ఆమె గుర్తింపు యొక్క పూర్తి సమాచారాన్ని కూడా ఇస్తాను స్నేహితులారా, ఎందుకంటే ఈ స్త్రీ మీ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది మరియు వాస్తవానికి మీకు బంగారం కంటే కూడా ఎంతో అమూల్యమైనది. కానీ మీరు ఇప్పటి వరకు ఆమెను గుర్తించలేకపోయారు. మీరు ఆమెను గుర్తిస్తే నమ్మండి, మీ జీవితంలో స్వర్గం కంటే కూడా మరింత అందంగా మారిపోతుంది. నాకు కొద్ది క్షణాలు మాత్రమే ఇవ్వండి, తద్వారా నేను మీకు బాగా అర్థమయ్యేలా చెప్పగలను. ఇప్పుడు నేను మీకు ఇది కూడా చెప్పాలనుకుంటున్నాను. ఈ దీపావళి తరువాత అందరికీ తీపి తినిపించవలసి ఉంటుంది మరియు దీనితో పాటు ఒక అమూల్యమైన వస్తువు మీ చేతికి అందబోతుందని కూడా చెప్పాలనుకుంటున్నాము. అవును స్నేహితులారా, దీపావళి తర్వాత రోజు ఏర్పడుతున్న యోగం ప్రకారం మీ జీవితంలో ఒక పెద్ద మలుపు రాబోతుంది. ఇందులో మీకు ఏదైనా విలువైన వస్తువు లభించబోతుంది. మీ విలువైన వస్తువు ధన సంపద కావచ్చు, భూమి, ఆస్తి కావచ్చు, లేదా ఎవరైనా వ్యక్తి యొక్క నిజమైన ప్రేమ కూడా కావచ్చు. అందుకే దీపావళి తర్వాత రోజు ఇప్పుడు నిద్ర నుండి బయటికి రండి. ఎందుకంటే నిద్రపోతూ ఉంటే వారి దగ్గరికి ఏమీ రాదు. నిద్రలో మునిగిపోయిన వ్యక్తి జీవితంలోని సంపదను పొందలేడని మీకు బాగా తెలుసు. లక్ష్మీదేవి మీకు శ్రేయస్సు మరియు ఆనందాన్ని ఇవ్వడానికి మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు నిద్రపోతుంటే ఆమె ఈ వ్యక్తి దగ్గర అన్ని ముందే ఉన్నాయని, అందుకే అతను హాయిగా నిద్రపోతున్నాడని అనుకుని తిరిగి వెళ్లిపోతుంది. కానీ మీరు అప్రమత్తంగా మరియు మీ ప్రయత్నాల్లో నిమగ్నమై ఉంటే లక్ష్మీదేవి స్వయంగా అవును, ఈ భక్తుడికి ఈ విషయాలన్నీ అవసరమని చెప్పి ఈ విషయాలన్నీ మీకు అప్పగిస్తుంది. అందుకే స్నేహితులారా, మీ కర్మలపై దృష్టి పెట్టండి. మీరు ఎంత కష్టపడితే అంత ఆశీర్వాదం మీకు లభిస్తుంది. శనిదేవుడు నుండి ఇప్పుడు అందిన సందేశంలో మొదటి మరియు ముఖ్యమైన విషయం ఇదే చెప్పబడింది. మీరు ఈ సమయంలో రెట్టింపు 3 రెట్లు ప్రయత్నం చేయవలసి ఉంటుంది. అవును స్నేహితులారా, ఈ సమయంలో కష్టపడడానికి వెనకడుగైతే వేయకూడదు. ఈ సంవత్సరం అంతగా మంచిగా లేదు. మీకు సంబంధించిన అనేక కలలు అసంపూర్తిగా మిగిలిపోయాయి. చిన్న చిన్న సంతోషాలు వచ్చినా అవి కూడా శాశ్వతంగా నిలబడలేదు. అయినప్పటికీ భయపడకండి, ఎందుకంటే ఈ సంవత్సరం ఇంకా ముగియలేదు. ఇంకా 2 నెలలు మిగిలి ఉన్నాయి. మరి వస్తున్న సంకేతాల ప్రకారం మీరు కొద్దిగా సహకరిస్తే, కొద్దిగా ప్రయత్నం మరియు అంకితభావం చూపిస్తే ఈ సంవత్సరంలోనే మీరు ఇప్పటి వరకు మీ జీవితంలో ఎప్పుడు పొందలేనివన్నీ జరగవచ్చు. సంవత్సరాలుగా అసంపూర్తిగా ఉన్న పనులు, ఇప్పటి వరకు దక్కని విజయాలు అన్ని వచ్చే 2 నెలల్లో సాకారం కావచ్చు. కేవలం మీ కర్మలపై దృష్టి పెట్టండి మరియు కష్టపడడంలో వెనుకడుగు వేయవద్దు. లక్ష్మీదేవి స్వయంగా శ్రేయస్సు ఇవ్వడానికి మరియు శనిదేవుడు మీ కృషికి ప్రతిఫలం ఇవ్వడానికి వచ్చినప్పుడు మీరు సిద్ధంగా ఉండండి. వారు తిరిగి వెళ్లిపోకుండా చూసుకోండి. మరియు స్నేహితులారా, గత కొన్ని సంవత్సరాలుగా మీ జీవితంలో అంతా తలకిందులుగా జరుగుతోందని మీరు అనుభవిస్తున్నారు. మీరు ఏమి కోరుకుంటున్నారో దానికి వ్యతిరేకంగా జరుగుతుంది. కానీ భయపడకండి. మీ ఆ తిరగబడిన గంగ ఇప్పుడు సరళ దిశలో ప్రవహించడం ప్రారంభమవుతుంది. ఇప్పుడు మీరు చేసే ప్రతి పనికి సరైన ఫలితం లభిస్తుంది. మీరు ఒకరితో ఘర్షణ పడకుండా జాగ్రత్త పడాలి. ఎవరితోనైనా గొడవ పడితే అంతా చెడిపోతుంది. ముఖ్యంగా మీ ఇంట్లో కూడా శాంతిని కాపాడుకోండి. ఇంట్లో ప్రేమ, స్నేహం మరియు సానుకూలత ఉన్నప్పుడే లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఇంటి వాతావరణమే అస్తవ్యస్తంగా ఉంటే లక్ష్మీదేవి ఆ స్థలంలో ఎప్పుడు ఉండదు. అందుకే ఇంటి వాతావరణాన్ని మధురంగా ఉంచండి. మరి స్నేహితులారా, ఈ సమయం మీకు బంగారం కంటే కూడా విలువైనదని నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. అందుకే దీనిని వృధా చేయవద్దు. ఇప్పుడు నేను చెప్పబోయే విషయాన్ని పూర్తిగా శ్రద్ధగా మరియు మనసు పెట్టి వినండి. దీపావళి తర్వాత రోజు సూర్యుడి దిశలో మార్పు వస్తుంది మరియు దీని ప్రభావం మీ అదృష్టంపై నేరుగా పడుతుంది. ఈసారి మీ జీవిత దిశ కూడా పూర్తిగా మారిపోతుంది.
గతంలో మీకు ప్రతి పనికి అధికంగా ప్రయత్నించవలసి వచ్చేది. అయినప్పటికీ ఫలితాలు వచ్చేవి కావు. కానీ ఈసారి అలా ఉండదు. దీపావళి తర్వాత రోజు మీరు చేసే ప్రతి పని సులభంగా పూర్తవుతుంది. మీరు ఏదైనా కొత్తగా ప్రారంభించాలనుకుంటే ఇదే తరువాత సరైన సమయం. అది ఏదైనా కొత్త వ్యాపారం కావచ్చు, చిన్నపాటి వ్యాపారం కావచ్చు, లేదా కొత్త ఉద్యోగ అన్వేషణ కావచ్చు. ఈ సమయం మీకు ప్రత్యేక శుభ సంకేతాలను తీసుకువస్తుంది. మరియు స్నేహితులారా, ఎవరైనా తమ జీవిత భాగస్వామిని వెతుకుతున్నట్లయితే వారికి కూడా ఈ సమయం అనుకూలకమైనది. ఇప్పుడు ఆ సుదీర్ఘ నిరీక్షణ ముగియబోతుంది. మీరు సంవత్సరాలుగా ఊహించిన జీవిత భాగస్వామి మీకు లభించబోతుంది. మీ భావాలను అర్థం చేసుకోవడమే కాకుండా మీ మనసును కూడా చదవగలిగే భాగస్వామి. ఆ వ్యక్తి రాకతో మీ అదృష్టం యొక్క నక్షత్రం ప్రకాశిస్తుంది. తరచుగా మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ధనం మరియు సంతోషాలు మీ వైపు పూర్తిగా ఆకర్షింపబడవు. కానీ ఆ ప్రత్యేక వ్యక్తి వచ్చిన తరువాత ధనం, విజయం మరియు సంతోషాలు స్వయంచాలకంగా మీ వైపు ఆకర్షించబడతాయి. మొత్తంగా ఆ వ్యక్తి మీకు అదృష్టవంతులుగా నిరూపింపబడతాడు. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామిని కనుగొనడానికి ఉత్తమ సమయం మరియు ఆ వ్యక్తి మీకు పూర్తిగా అనుకూలంగా ఉంటాడు. చాలా మంది ప్రేమలో ఉన్నవారు లేదా ఎవరైనా వివాహం చేసుకోవాలనుకునే వారు కూడా ఉంటారు. కానీ ఆ బంధంలో ఏదైనా విచ్ఛిన్నం లేదా విఘాతం జరిగితే, ఎవరితోనైనా మీ సంబంధాలు తెగిపోతే, మీ వివాహం జరగకపోతే లేదా స్నేహితుడితో దూరం ఏర్పడితే దాని అర్థం మీ భవిష్యత్తు ముగిసిపోతుందని లేదా మీకు మంచి వ్యక్తి దొరకదని కాదు, అసలు కాదు. ఏం జరుగుతుందో అది చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు దేని గురించి బాధపడకూడదు. ఇక తదుపరి విషయం ఏమిటంటే మీ ఇంట్లోకి ఏదైనా కొత్త అతిథి రావచ్చు. అవును, గతంలో మీ ఇంట్లో తరచుగా గొడవలు లేదా వాదనలు జరిగే వాతావరణం ఉండేది. ప్రతి చోట నిరాశ ఉండేది. ఇప్పుడు ఆ దృశ్యం ఉండదు. ఇప్పుడు నా మాటలను శ్రద్ధగా అర్థం చేసుకోండి, ఎందుకంటే అంతా మెరుగవుతున్న కొన్ని చిక్కులు కూడా రావచ్చు. ఎవరికైనా వివాహం నిశ్చయం కావచ్చు. మీ ఇంట్లోకి కొత్త అతిథి ప్రవేశించవచ్చు మరియు ఆ వ్యక్తి మీ జీవితంలోని సంతోషాన్ని తీసుకువస్తాడు. గతంలో విచారకరమైన వాతావరణం ఉన్న చోట ఇప్పుడు సంతోషాల వెలుగు కనిపిస్తుంది. మీరు ఇంటికి వచ్చినప్పుడు మనసు లగ్నమయ్యేది కాదు. పదే పదే ఏదో ఒక విషయంపై కలహం జరిగేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితిని మారబోతుంది. మీ ఇంటిని నిజమైన అర్థంలో ఇల్లుగా మార్చే వ్యక్తి రాబోతున్నారు. ఆ వ్యక్తి ఇంటికి శోభ మరియు శాంతిని తీసుకువచ్చేవాడవుతాడు. కానీ దీనికోసం మీరు మీ ఆలోచన విధానాన్ని స్వయంగా మార్చుకోవాలి. అవును, మీ దృక్పథం మారుతుంది, ఇదైతే ఖాయం. ఇప్పటి వరకు మీరు భారం అనిపించిన పరిస్థితులు ఇప్పుడు మీ బలం కాబోతున్నాయి. తరచుగా మీకు నచ్చని విషయాల నుండి లేదా ఏదైనా కఠినమైన సత్యాన్ని మీరు అంగీకరించరు. కానీ ఇప్పుడు అలా కుదరదు. ప్రతి పరిస్థితిని అంగీకరించాలి. అది చేదుగా ఉన్నా, కష్టంగా ఉన్నా, ఏదైనా మందు రుచిలో చెడ్డగా ఉన్నా ఆరోగ్యానికి అవసరమైనట్లుగానే జీవిత సత్యం కూడా ఉంటాయి. ఏదైనా పరిస్థితి ప్రస్తుతం మీకు బాధ కలిగిస్తున్నా చింతించకండి. దాని ఫలితం అత్యంత లాభదాయకంగా ఉంటుంది.
మరియు దీపావళి తర్వాత రోజు చాలా కాలంగా మీ వెనుక దాడి చేసిన వ్యక్తులు ఇప్పుడు మీ ముందుకు వస్తారు. మీ సొంత వ్యక్తులు మీకు ఎక్కువగా నష్టం కలిగిస్తున్నారు. కానీ ఇప్పుడు సమయం మారుతుంది. కొంతమంది పేరుకే సొంత వారు, కానీ లోపల శత్రువు లాంటి వారు. వారు మీ వనరులపై కన్నేశారు. మీ శ్రమలో వాటాను లాక్కోవడానికి చూస్తున్నారు. ఇప్పుడు కర్మలకు దేవుడైన శనిదేవుడు స్వయంగా వారి లెక్కలు తేల్చబోతున్నాడు. వారి మోసం ఇప్పుడు మీ జీవితంపై ప్రభావం చూపలేదు. అయినప్పటికీ మీరు అప్రమత్తంగా ఉండాలి. మీలో ఒక అలవాటైతే ఉంటుంది. మీరు ప్రతి ఒక్కరిని మీతో తీసుకెళ్లాలని అనుకుంటారు. అందరినీ సంతోషంగా ఉంచాలనేది మీ స్వభావం. ఎవరైనా మీపై కోపం తెచ్చుకోకూడదని మీరు అనుకుంటారు. అలా ఆలోచి మీరు ఎవరితోనైనా మాట్లాడకపోతే ఆ వ్యక్తి బాధపడతాడని మీరు అనుకుంటారు. మీరు తిని ఎవరిని అడగకపోతే మీకు అపరాధ భావం కలుగుతుంది. మీరు అందరినీ పిలుస్తూ ఉంటారు, రండి భోజనం చేయండి, మీరు తిన్నారా లేదా అని అడుగుతూ ఉంటారు. కానీ మీరు స్వయంగా ఇప్పటి వరకు ఏమీ తిని ఉండరు. మీరు అందరి గురించి పట్టించుకుంటూ మీరు ఆకలితో ఉంటారు. నిజానికి ఆకలి మీకు వేస్తుంది, కానీ మీరు అందరి కోసం పరుగులు పెడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ అలవాటును వదిలివేయాలి. మరొక విషయం ఏమిటి అంటే, ఈ దీపావళి తర్వాత రోజు చాలా మందికి వింతైన కలలు రావచ్చు. వాస్తవానికి సంబంధం లేని కలలు, రహస్యమైన ప్రదేశాలు, తెలియని దృశ్యాలు లేదా మీతో ఎప్పుడు జరగని కొత్త సంఘటనలు కలలు కనిపించవచ్చు. ఇవన్నీ మీ జీవితంలో పెద్ద మార్పు రాబోతున్నాయని సూచిస్తాయి. అందుకే ఏదైనా కల కనిపిస్తే దానిని విస్మరించవద్దు, మేల్కొని ఉండండి. ఇప్పుడు మీ ఇంట్లోకి దేవతలు రాక సంభవించవచ్చు. కర్మలకు దేవుడైన శనిదేవుడు ఏదో ఒక రూపంలో పరీక్షించడానికి రావచ్చు. లక్ష్మీమాత కూడా ఏదో ఒక రూపంలో హాజరు కావచ్చు. మీ కుల దేవత, పూర్వీకులు, పితృదేవతలు అందరూ ఏదో ఒక రూపంలో మీకు దగ్గర రావచ్చు. మీ ఇంటికి ఎవరైనా వ్యక్తి వస్తే వారిని గౌరవించండి, ఎవరిని తేలికగా తీసుకోకండి. ఏదైనా జంతువు, కుక్క, పిల్లి, పక్షి లేదా మరేదైనా ఇంటికి వస్తే దానికి హాని చేయవద్దు. చిన్న చిన్న ప్రాణులను గౌరవించడం కూడా అంతే ముఖ్యం. మరియు స్నేహితులారా, గ్రహాల చిక్కుముడి పరిస్థితి మనసుకు కూడా దారి తప్పిస్తుంది. ఎందుకంటే మన మెదడుపై గ్రహాల ప్రత్యక్ష ప్రభావం ఉంటుంది. ఈ సమయంలో మీ మనసు చిన్న చిన్న విషయాల్లో చిక్కుకుపోతుంది. మీరు తీసుకునే నిర్ణయాలు తప్పుగా నిరూపించబడతాయి. మీరు మాట్లాడే మాటలు ఎవరి జీవితంనైనా అస్తవ్యస్తం చేయవచ్చు మరియు ఆ జీవితం మీది కూడా కావచ్చు. అందుకే పదాల ఎంపికలలో అత్యంత జాగ్రత్తగా ఉండండి. బహుశా మీరు మీ జీవితానికి కెప్టెన్ అని అనుకోవచ్చు. ఇప్పుడు మీ ఓడ ఒక పెద్ద తుఫాను ఢీకొట్టబోతుంది. అది మీ సంతోషాలన్నిటినీ తనతో పాటు కొట్టుకుపోతుంది. మరి స్నేహితులారా, కొన్నిసార్లు గడిచిపోయిన ఏదైనా శత్రువు పేరు అకస్మాత్తుగా వినిపిస్తే అతను ఇప్పుడు మీ నీడగా తిరిగి వస్తున్నాడని అర్థం చేసుకోండి. ఈ సంఘటన మీరు ఇంకా ప్రమాదం నుండి బయటపడలేదని సంకేతం. మీ ఇంట్లో ఏదైనా అద్దం పగిలిపోతే అది కూడా ఏదైనా అశుభకరమైన విషయం బయటకు రాబోతుందని ఒక హెచ్చరిక. మెరుపు లేదా కారణం లేకుండా భయం కలగడం, ఇవన్నీ మిమ్మల్ని హెచ్చరిస్తున్న మీలోని చైతన్యం యొక్క పిలుపు. మీరు మాట్లాడేది మీకు వ్యతిరేకంగా మారవచ్చు. కొన్నిసార్లు మనం ఏదో చెప్తాము, ఏదో కోరుకుంటాం, కానీ జరిగేది ఇంకేదో. ఈ సమయంలో ప్రతి కర్మ యొక్క లెక్క ఎటువంటి సమాచారం లేకుండా మీ ముందు ప్రత్యక్షం కావచ్చు. మీ గతం తప్పులు ఒక్కొక్కటిగా మీ అదృష్టం యొక్క ద్వారం వద్ద తలుపు తట్టవచ్చు. ఒక చిన్న పొరపాటు కూడా మీ జీవిత దిశను మార్చవచ్చు. అందుకే తెలియని వ్యక్తిని గుడ్డిగా నమ్మే ముందు 10 సార్లు ఆలోచించండి. ఎందుకంటే ఇప్పుడు ప్రజలు మీ చిరునవ్వును బలహీనతగా మరియు మీ మౌనాన్ని మద్దతుగా అర్థం చేసుకోవచ్చు. మీ మాటలని వక్రీకరించి మీకు వ్యతిరేకంగా ఉపయోగించవచ్చు. ఇప్పుడు మరొక విషయం ఏమిటి అంటే, ఈ సమయంలో నేను మీతో చెప్పాలనుకుంటున్నాను, మీ ఇంటికి వచ్చే ఏ వ్యక్తిని కూడా ఖాళీ చేతితో పంపవద్దు. నా ఉద్దేశం కేవలం ఇంతే. పండగల సమయం నడుస్తుంది. మరి ఏదైనా పేద నిస్సహాయత వ్యక్తి మీ గుమ్మం వద్దకు వచ్చి ఏదైనా అడిగితే అది ఆహారం కావచ్చు లేదా వస్త్రాలు కావచ్చు, మీరు తప్పక ఏదో ఒకటి ఇవ్వండి. మీ దగ్గర మీరు ఉపయోగించని ఏదైనా వస్త్రం ఉంటే ఇచ్చేయండి. ఎందుకంటే మీ కారణంగా ఎవరి ముఖంలోనైనా చిరునవ్వు వస్తే దేవుడు ఖచ్చితంగా మీ జీవితంలో ఒక రోజు ఆనంద సాగరాన్ని ప్రవహింపజేస్తాడు. మీరు ఇతరులకు సుఖాన్ని ఇవ్వగలిగితే మీరు ఆ దేవుడికి ప్రత్యేక కృపను ప్రాప్తులని అర్థం చేసుకోండి. ఎందుకంటే ఆయన మిమ్మల్ని బాధ పెట్టే వారిలో కాకుండా ప్రశాంతతని ఇచ్చే వారిలో లెక్కిస్తారు. మరియు స్నేహితులారా, ఈ రోజు నేను మీకు నిరంతరం నష్టం కలిగిస్తున్న ఆ శత్రువు యొక్క అసలు గుర్తింపు చెప్తాను. మీ వెనక మీ వినాశనానికి కారణమవుతున్నది ఎవరు? అతను పదే పదే మీ సంతోషాలపై ఎందుకు దాడి చేశాడు? మీరు ఈ వ్యక్తి పేరు విన్నప్పుడు మీ కళ్ళు కూడా నిండిపోతాయి. ఎందుకంటే ఈ శత్రువు ఎవరో తెలియని వ్యక్తి కాదు, కానీ ఎవరిని మీరు అనేక సంవత్సరాలుగా గుడ్డిగా నమ్ముతున్నారో ఆ వ్యక్తే. ఎవరిని మీరు ఆత్మీయుడిగా భావిస్తున్నారో, ఎవరిని మీరు ప్రతిసారి విశ్వసించారో అదే వ్యక్తి మీ ఇంటికి వస్తూ పోతూ ఉంటాడు, మీ దగ్గరగా ఉంటాడు, కానీ మీ వెనక మీ వినాశం కోసం పన్నాగాలు పన్నుతున్నాడు. అతని పేరు వినగానే మీలో నిశ్శబ్దం ఆవరిస్తుంది. మరియు స్నేహితులారా, ఈ విశ్వం మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించింది. ముఖ్యంగా ఇప్పుడు గ్రహాల పరిస్థితి కొత్త సంక్షోభాలను సృష్టించినప్పుడు మనసులో తెలియని భయాలు, మోసపూరిత ఆలోచనలు మరియు భయం ఉత్పన్నం కావచ్చు. మీ కళ్ళల్లో అకస్మాత్తుగా కన్నీళ్లు వస్తే ఎటువంటి కారణం లేకుండా ఇది దుఃఖం కాదు, ఒక హెచ్చరిక అని అర్థం చేసుకోండి. కొన్నిసార్లు కారణం లేకుండా వ్యక్తి ఏడవడం మొదలు పెడితే ఏదో పెద్దది జరగబోతుందని సంకేతం. మీరు మౌనంగా ఉంటే బహుశా మీరు తప్పించుకోవచ్చు, కానీ ఎక్కువగా మాట్లాడడం మిమ్మల్ని మీరు ఇరికించుకోవడంలో సమానం కావచ్చు. మరియు స్నేహితులారా, మేషరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.